నెల్లూరులోని ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి నివాసానికి రాజ్యసభ సభ్యులు, నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి వేణుంబాక విజయసాయిరెడ్డి విచ్చేశారు. విజయసాయిరెడ్డికి మేకపాటితో పాటు పలువురు ముఖ్య నేతలు పుష్పగుచ్చం అందజేసి స్వాగతం పలికారు. అనంతరం మాజీ MP Mekapati Rajamohan Reddy, MLA Mekapati Vikram Reddy, Udayagiri YCP MLA అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డిలతో విజయసాయిరెడ్డి భేటీ అయ్యారు. ఈ సందర్భంగా రాజమోహన్ రెడ్డి, గౌతమ్ రెడ్డిలతో ఉన్న అనుబంధాన్ని విజయసాయిరెడ్డి గుర్తు చేసుకున్నారు. అనంతరం జిల్లా రాజకీయాలపై సుదీర్ఘంగా చర్చించారు. ఈ కార్యక్రమంలో పలువురు వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.